మీరు బైక్ నడుపుతున్నారా? ఈ కొత్త ట్రాఫిక్ రూల్స్ని తెలుసుకోండి. మనం ఏదైనా వాహనం తీసుకుని రోడ్డు ఎక్కామంటే దానికి పెట్రోల్, డీజిల్ ఎంత అవసరమో ట్రాఫిక్ రూల్స్ పాటించడం కూడా అంతే అవసరం. కానీ చాలామంది పూర్తిగా ట్రాఫిక్ రూల్స్ తెలుసుకోకుండానే రోడ్లపైకి వచ్చి ప్రమాదాలకు కారణం అవుతూ ఉంటారు. ఇలా ట్రాఫిక్ నిబంధనలు పాటించని వారి వాహనాల ఫోటోలు తీసి ట్రాఫిక్ పోలీసులు భారీగా ఫైన్లు వేస్తూనే ఉంటారు. అయితే తాజాగా కొత్త రూల్ను ట్రాఫిక్ పోలీసులు తీసుకువచ్చారు. ఇంతకీ ఆ నిబంధన ఏంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. మనలో చాలామంది నిత్యం వాహనాలు తీసుకుని రోడ్డుపైకి వెళ్తూ ఉంటాం. అయితే ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ కొందరు వాహనాలు నడిపిస్తూ ఉంటే మరికొందరు వాటిని పట్టించుకోకుండానే రయ్యమంటూ దూసుకెళ్తూ ఉంటారు. బైక్, ఆటో, కారు, లారీ ఇలా వాహనం ఏదైనా వాటికి కొన్ని ట్రాఫిక్ రూల్స్ను రవాణా శాఖ అధికారులు పెడుతూ ఉంటారు. అయితే కొందరు ట్రాఫిక్ రూల్స్ తెలియకుండా వెళ్ళి వాటిని ఉల్లంఘిస్తుండగా మరికొందరు మాత్రం నిబంధనలు తెలియజేసిన ట్రాఫిక్ రూల్స్ను పట్టించుకోకుండా వెళ్తూ ఉంటారు. ఇలాంటి వారిని ట్రాఫిక్ పోలీసులు పట్టుకుని భారీగా జరిమానాలు విధిస్తూ ఉంటారు. అయితే తాజాగా ట్రాఫిక్ పోలీసులు కొత్త రూల్ను తీసుకువచ్చారు. ఇప్పటి వరకు వాహనాలు నడుపుతూ సెల్ ఫోన్లో మాట్లాడటం మాత్రమే నేరం అని రూల్స్ ఉండేవి. ఏ వాహనదారుడైనా డ్రైవింగ్లో సెల్ ఫోన్లో మాట్లాడితే ఫైన్లు వేసేవారు. ఇక నుంచి బైక్పై వెళ్తున్నప్పుడు డ్రైవర్ తన వెనక కూర్చున్న వారితో మాట్లాడటం కూడా ట్రాఫిక్ ఉల్లంఘన కిందకే వస్తుందని కొత్త నిబంధన తీసుకువచ్చారు. కేరళ రాష్ట్ర మోటార్ వాహనాల శాఖ ఈ కొత్త రూల్ను ప్రవేశపెట్టింది. బైక్ నడిపే వ్యక్తి వెనక కూర్చున్న వారితో మాట్లాడటం ఇక నుంచి శిక్షార్హమైన నేరం అని కేరళ సర్కార్ తాజాగా విధించింది. ఈ నిబంధనను కఠినంగా అమలు చేయాలని కేరళ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఆర్టీఏ కార్యాలయాలకు ఆదేశాలు ఇచ్చింది. నిత్యం పెరుగుతున్న రోడ్డు ప్రమాదాలను నివారించేందుకే ఈ కొత్త నిబంధనను తీసుకువచ్చినట్లు కేరళ మోటార్ వాహనాల శాఖ స్పష్టం చేసింది. బైక్ నడిపేవారు వెనుక కూర్చున్న వారితో ముచ్చట్లలో మునిగిపోతూ డ్రైవింగ్ చేయటం వల్ల ఎక్కువగా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని రవాణా శాఖ అధికారులు గుర్తించారు. ఇది గుర్తించిన తర్వాతే ఈ నిబంధనను తీసుకొచ్చినట్లు joint transport commissioner K Manoj Kumar వెల్లడించారు. వెనుక కూర్చొని ఉన్న వారితో మాట్లాడేందుకు బైక్ నడిపే వారు తల వెనక్కి తిప్పటం, ఒకవైపు తిరగటం వల్ల డ్రైవింగ్ సరిగా చేయటం లేదని, ఫలితంగా బైక్పై పట్టు కోల్పోయి ప్రమాదాలకు కారణం అవుతున్నారని చెప్పారు. ఈ కొత్త నిబంధనను ఉల్లంఘించిన బైక్ నడిపే సమయంలో వెనుక కూర్చున్న వారితో మాట్లాడే వారికి ఇక నుంచి జరిమానాలు విధిస్తామని తెలిపారు. అయితే ఆ జరిమానా ఎంత అనేది ఇంకా నిర్ణయం తీసుకోలేదని పేర్కొన్నారు. అయితే ఈ కొత్త నిబంధన పట్ల కేరళ వాహనదారులు రకరకాల వాదనలు వెల్లువెత్తుతున్నాయి.